మన తణుకు పట్టణ సిఐ గారు ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం కాలేజీల వద్ద ఆకతాయిల ఆటలు ఎక్కువ అయిపోవడం వల్ల వీటి మీద కాలేజీల దగ్గర ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశంగా ప్రతి బండికి నెంబర్ ప్లేట్ అనేది లేకుండా triple ride, cell phone driving, అతిగా వేగంతో కాలేజీల దగ్గర పిల్లలు డ్రైవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టమని మా జిల్లా అధికారుల ఆదేశాల ప్రకారం, అలాగే మా సిఐ గారి ఆదేశాల ప్రకారం ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు డిగ్రీ కాలేజ్ దగ్గర ఈ స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా కొంతమంది ఆకతాయిలు బళ్ళు నెంబర్ ప్లేట్ లేని వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చలానాలు కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. ఇటువంటి మళ్ళీ రిపీట్ అవ్వకూడదని అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి బండికి కూడా ఈ రీసెంట్ ట్రెండ్ వాళ్ళ taluka వీళ్ళ taluka అని బళ్ళ మీద రాయడం కూడా జరిగి చూస్తూ ఉన్నాం, అందరం చూస్తూనే ఉన్నాం. మీ అభిమానం ప్రతి ఒక్కరిని ఎవరో ఒకరిని ఆరాధిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి ఒక అభిమానం ఉంటుంది. ఆ అభిమానాన్ని ఆ నెంబర్ ప్లేట్ మీద కాకుండా మీ బండి మీద మీరు ఎక్కడైనా సరే వేయించుకోవచ్చు, తప్పేమీ లేదు. అది మీ వ్యక్తిగత యొక్క స్వేచ్ఛకే ఎవరో భంగం కలిగించరు. కానీ ఏంటంటే ఈ యొక్క నెంబర్ ప్లేట్ మీద నెంబర్ అనేది కంపల్సరిగా బండికి ఉండాలి. అటువంటి లేని బండ్లన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఈ డ్రైవ్ రాబోయే కాలంలో కూడా కంటిన్యూ అవుతుంది. వివిధ కాలేజీల దగ్గర కూడా టౌన్ సిబ్బంది కూడా ఆల్రెడీ కండక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని మైనర్ డ్రైవింగ్ కూడా ఎక్కువగా ఉంది. దాని నిమిత్తం తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించుకోండి. ఎవరికి కూడా పిల్లలకి డ్రైవింగ్కి ఇవ్వటం వల్ల వాళ్ళకి ఏదైనా జరిగినా ఆ కేసులు మీ వరకు కూడా వస్తాయి. అదేవిధంగా మనం ఎంతో ప్రేమగా పెంచుకున్న వాళ్ళు కూడా దూరం అవుతూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఆలోచించి మీ పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వాలని కోరుకుంటూ జరుగుతుంది.